నీవల్లే నా ఆదీకి ఈ పరిస్థితి వచ్చింది అంటున్న అలేఖ్య మాటలతో నిజం తెలుసుకుని జీవన చెంప పగలగొట్టిన ఆనంది షాక్లో అలేఖ్య. ఇంతకు అలేఖ్య జీవన మధ్య ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు వాళ్ళిద్దరికీ మధ్య ఈ డిస్కషన్ జరుగుతుంటే ఆనంది ఎలా వింది? మరి ఈ నిజం తెలుసుకున్న ఆనంది ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జీవన చాలా ప్లాన్డ్ గా ఆది వాళ్ళు వెళ్తున్నటువంటి కార్ని చాలా జాగ్రత్తగా బ్రేక్స్ అయితే ఫెయిల్ చేయించేసింది. ఆ విషయాన్ని అలేఖ్యతోటి డిస్కస్ చేసింది. అలా డిస్కస్ చేసినప్పుడు అలేఖ్య ఒక మాట అంది, నువ్వు వాళ్ళ హనీమూన్ ఆపడానికి ఏం చేసినా పర్లేదు అన్నాను కదా అని చెప్పి ఆదికి ఏమైనా జరిగిందంటే మాత్రం ఊరుకోను, అయినా యాక్సిడెంట్ జరిగితే ఆదికి దెబ్బలు తగలకుండా ఎలా ఉంటాయి అనగానే, అలా జరగకుండానే నేను ప్లాన్ చేశానులే, నువ్వేం కంగారు పడకు అని, నువ్వు వాడి లవ్వర్వి కదా, నేను ఆ విషయం మర్చిపోయి నీకే నా ప్లాన్ మొత్తం చెప్పేశాను ఛా అని చెప్పని అనుకుంటుంది. ఇక అనుకున్నట్టుగానే ఇటు నుంచి ఆదిత్య ఇంకా ఆనంది ఇద్దరు కూడా బయలుదేరుతారు. కార్ నేను మళ్ళీ రిటర్న్ తీసుకొస్తాను డ్రాప్ చేసంటే, వద్దు అక్కడ పార్కింగ్ లో పెట్టేసి వెళ్తాం, వన్ వీకే కదా అన్నావన్నయ్య అని అంటాడు చైతన్య. పర్వాలేదులేరా, మళ్ళీ నువ్వు వచ్చి వెనక్కి వచ్చి ఇదంతా ఎందుకు అని చెప్పేసేసి అంటాడు. దాంతో ఇక వాళ్ళిద్దరూ బయలుదేరిపోతారు. ఈలోపు ఇక్కడ జూబ్లీ హిల్స్ దగ్గర మేము మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే మీ తమ్ముడు వస్తున్నాడన్న ఆనందాన్ని నువ్వు మిస్ చేసుకోకూడదు అని చెప్పేసి అంటూ జ్యోతి ఫోన్ చేస్తుంది. దాంతో ఇక వాళ్ళ కోసం అని చెప్పి స్ట్రైట్ రూట్ వెళ్లాల్సింది పోయి జూబ్లీ హిల్స్ కి బయలుదేరుతారు వీళ్ళిద్దరూ కూడా. ఇంకా ఇక్కడ కర్పగానికి సూర్య ఇంకా జ్యోతి కనబడతారు జూబ్లీ హిల్స్ దగ్గర. ఆ చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు ఆగి ఉండడాన్ని చూసి వెళ్లి కలుద్దాం అనుకునే లోపు పోలీసుల్ని చూస్తుంది. అయినా పర్లేదు వెళ్దాం అనుకుంటే కానిస్టేబుల్ గట్టిగా అడ్డుకోవడంతో సూర్య కర్పగం ముఖం చూడడు. కర్పగం సూర్యకి చెప్పడానికి వీలు పడదు. ఎలా అయినా సరే వాళ్ళని చేరుకుని నిజం చెప్పాలి అనుకుంటుంది కర్పగం. ఇక ఆనంది ఇంకా ఆదిత్య ఇద్దరు వచ్చే దారిలోనే యాక్సిడెంట్ జరగడంతో ఇక ఇద్దరిని కూడా హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. విషయం తెలుసుకున్న జ్యోతి సూర్య ఇద్దరు హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక అక్కడ ఆదిత్య పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది అని తెలుసుకుని ఒక్కసారిగా ఆనంది కుప్ప కూలిపోతుంది. ఇదంతా నా వల్లే జరిగింది, ఈ హనీమూన్ కి నేను ఒప్పుకోకుండా ఉండాల్సింది, అసలు నేను ఎయిర్పోర్ట్ కి వెళ్లాలనకుండా ఉండాల్సింది అంటూ తన మీద నింద వేసుకుని బాధపడుతున్న ఆనందితోటి సునంద ఒక మాట చెప్తుంది. నీ తప్పేమీ లేదు, భగవంతుడు రాసిన దానికి నువ్వేం చేస్తావు చెప్పు, మీరు హనీమూన్ కి వెళ్లకూడదు అని చెప్పి దేవుడు అనుకున్నాడు కాబట్టే మీకు ఈ పరిస్థితి తెచ్చాడేమో అంటే, అదేంటత్తయ్య అలా అంటారు, ఈ పరిస్థితికి ఏదో మంచి పరిస్థితి అన్నట్టు అంటే ఏమో, మీరు ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్లో ఏదైనా జరుగుంటే అప్పుడేం జరుగుండేది ఆలోచించి చూడు అని అంటుంది. కాసేపటికి చైతన్య వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి, ఒరే అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నారు అని అడుగుతాడు. అన్నయ్య వాళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారా, యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి చెప్పేసరికి మంచి పని అయింది, ఫ్లైట్ ఎక్కలేదు కదా అంటే లేదు ఎక్కలేదురా అని చెప్పని అంటాడు. ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందట్రా, కూలిపోయిందంటున్నారు, ఇంకా అందులో ఎంతమంది ప్రాణాలతో ఉన్నారో తెలియదంటున్నారు అనేసరికి నిజమే మమ్మీ, నువ్వు చెప్పిందే నిజం, ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగిందట అని చెప్తాడు చైతన్య. ఆ మాట విని ఆనంది ప్రాణాలతోటి ఆయన్ని చూడనైనా చూడగలిగానేమో అని చెప్పని అంటూ ఉంటుంది. కానీ డాక్టర్ చెప్పిన ప్రకారం ఆదిత్య కండిషన్ చాలా సివియర్గా ఉంది, ఎప్పటికీ కోలుకుంటాడో తెలీదు అని చెప్పేసేసి అనడంతో ఇక ఆ బాధలోనే కూర్చుని ఉంటుంది ఆనంది. జీవన అయితే మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది కదే నేను కోరుకుంది, లేకపోతే నీకెంత పొగరే, నాకంటే ముందు హనీమూన్ చేసుకుని ఒక బిడ్డను కనేసి ఈ ఆస్తి మొత్తానికి వారసుని చేసేసి నువ్వు బస్తీ ది బస్తీని ఇక్కడ గొప్పగా చూపించేద్దాం అనుకున్నావా అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక సీను అయితే హాస్పిటల్కి వచ్చి అమ్మాడి ఏం జరిగింది అమ్మాడి అని చెప్పని అంటూ ఉంటాడు. ఏం లేదులే సీను, యాక్సిడెంట్ జరిగింది అంటే ఏం లేదంటావేంది అమ్మాడి, ఇలాంటి దెబ్బలతోటి నిన్ను చూసి అసలు అసలు నా మనసు ఎట్లయితుందో తెలుసా, అసలు ఆదిత్య బాబుకి ఎట్లుంది అంటే ఆయన కండిషనే కొంచెం సీరియస్గా ఉందంటున్నారు అని చెప్పేసేసి అంటుంది. అవునా, గట్లయితే ఆ మూడు గంటల సామిని గట్టిగా మొక్కుతా, ఆదిత్య సారికి ఏం కాకూడదని చెప్పి గట్టిగా మొక్కుతా అని చెప్పని అంటూ ఉంటాడు సీను. ఈ లోపు లోపలికి వస్తుంది అలేఖ్య. జీవన జీవన అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా జీవన షాక్ అయిపోతుంది. ఇదొచ్చిందేంటి, కొంపదీసి ప్లాన్ మొత్తం బయట పెట్టేస్తుందో ఏమో అనుకుంటూ ఉండగానే ఇక సునంద వాళ్ళు, ఎందుకు అలేఖ్య అంత గట్టిగా అరుస్తున్నావు, ఇక్కడికి వచ్చింది దేనికి, ఆనందిని పలకరించడానికి కదా, అట్నుంచి ఆదిత్యకు బాగోలేదు కదా అని చెప్పని అంటూ ఉంటే అసలు నా ఆదిత్యకి ఈ పరిస్థితి తీసుకొచ్చిందే అది, ఎక్కడ రాక్షసి అంటూ ఉంటే ఏయ్ ఇట్రా నువ్వు అని చెప్పి జీవన లాక్కెళ్ళిపోతుంది. ఇదేంట్రా ఇలా అంటుందేంటి అని చెప్పనంటే అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ అని చెప్పని అంటాడు చైతన్య. ఈలోపు ఇక ఆనందికి డౌట్ వస్తుంది, ఎందుకు జీవనని అంత గట్టిగా పిలుస్తోంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి నిదానంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న దగ్గరికి వెళ్తుంది ఆనంది. పక్కనే నిలబడి వింటూ ఉంటుంది. ఏంటి జీవన, ఏం చేసావు నువ్వు, నీకు నేను క్లియర్గా చెప్పాను, యాక్సిడెంట్ జరిగినా కూడా ఆదిత్యకు ఏమీ జరగకూడదు అని చెప్పి, కానీ నా ఆదిత్యని ఈ రోజు నువ్వు ఇలా మంచం మీద పడేశావు, ఎప్పటికీ కోలుకుంటాడో తెలియదు అంటున్నారు, కండిషన్ చాలా సీరియస్ గా ఉందంటున్నారు, అసలు అసలు నీకు బుద్ధుందా, నేను చెప్తూనే ఉన్నాను కదా, ఒకవేళ నీ దగ్గర హనీమూన్ ఆపటానికి వేరే ప్లాన్ లేకపోతే నాకు చెప్పాలి కదా, అంతేకాని ఈ యాక్సిడెంట్ వల్ల ఇప్పుడు ఆదిత్యకు మళ్ళీ ఏమైనా జరిగితే నేను తట్టుకోగలనా, చెప్పు జీవన చెప్పు అని చెప్పని అంటూ ఉంటే ఏ ఏంటి తెగ అరుస్తున్నావు, నేను నీకు ముందే చెప్పాను యాక్సిడెంట్ ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి, అసలు యాక్సిడెంటే ఆపేయమని చెప్పాలి కదా నువ్వు, అలా అనుకోకుండా ఆదిత్యకు మాత్రం ఏం జరగకూడదు అంటే కారు వెళ్ళి చెట్టుకు ఢీకొంటే ఒకరికి దెబ్బలు తగిలి ఒకరికి దెబ్బలు తగలకుండా ఉంటాయా? ఆదిత్య డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు కాబట్టి ఎక్కువగా దెబ్బలు తగలని కోలుకుంటాడు, నువ్వేం కంగారు పడవసరం లేదు అంటుంది. ఏం మాట్లాడుతున్నావే రాక్షసి, ఆదికి కానీ ఏదన్నా జరిగిందో నీ గురించి మొత్తం అందరికీ చెప్పేస్తాను అంటే, ఏయ్ ఇప్పుడు టైం నీకు నడుస్తుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? నా గురించి అందరికీ చెప్తావా? ఏం చెప్తావు? దీనంతటికీ నువ్వే కారణమని చెప్తాను, నువ్వే ఈ హనీమూన్ ఆపమన్నావని చెప్తాను, అప్పుడేం చేస్తావు అని చెప్పని అంటూ ఉంటే ఇక ఇదంతా వింటున్న ఆనందికి రగిలిపోతూ ఉంటుంది. ఇద్దరూ కలిసి ఇంత పెద్ద ప్లాన్ చేసి నా భర్తకి ఇలాంటి పరిస్థితి తీసుకొస్తారా అని చెప్పి ఇక అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తుంది ఆనంది. ఏంటి ఆనంది అని చెప్పని అంటుంది ఇక సునంద అయితే. ఆ జీవన చెంప మీరు పగల కొడతారా నేను పగల కొట్టినా అంటూ ఉంటే చైతన్య వచ్చి ఏం జరిగింది వదినా, నీకు ఇంత కోపం రావడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఈ క్షణమే ఉండడానికి కారణం నా భర్త చావు బతుకుల మధ్యన అలా కొట్టుమిట్టాడడానికి కారణం ఎవరో కాదు చైతు, నీ భార్య, నీ భార్యనే అని చెప్పని అనగానే షాక్ అయిపోతాడు చైతన్య. ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పని అంటే, జీవనే ఈ యాక్సిడెంట్ కి కారణమట, అలేఖ్య జీవన మాట్లాడుకుంటున్నారు, కారు యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి జీవనికి ముందే తెలుసట అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చైతన్య. అసలు ఏం జరిగిందో వదినా కారులో అని చెప్పనంటే, కార్ స్పీడ్ స్పీడ్గా బోనిస్తున్నారు, టైం అయిపోతుంది, ఇటు నుంచి జ్యోతమ్మళ్ళు కలవాలి అని చెప్పి, కానీ ఈ వెళ్లే దారిలో బ్రేక్ పడకుండే ఆయన ఎంత కంగారు పడ్డారంటే అంత కంగారు పడ్డారు. ఈ లోపు ఒక అతను ఎదురుగా వచ్చేసరికి అతన్ని తప్పించేదానికి పక్కకు తిప్పినరు, అది వెళ్లి కాస్త చెట్టుకి గుద్దుకుంది అని చెప్పని చెప్పగానే బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయా అంటే బ్రేక్స్ ఫెయిల్ చేయించిందనమాట ఇది అని చెప్పి చైతన్య జీవన అని చెప్పి పిలిచేసరికి ఏంటి ఏంటి చైతు ఎందుకలా అరుస్తున్నావు అంటూ వస్తుంది. చైతన్య చెయ్యెత్తేలోపే ఆనంది చెంప చెళ్ళు అనిపిస్తుంది జీవనది. జీవన చెంప పట్టుకుని ఏయ్ ఆనంది ఏమైంది నీకు అని చెప్పని అంటే, నోరు ముయ్, ఒర్లినావంటే ఇంకొక చెంప కూడా పగులుతుంది అని చెప్పని అంటుంది. ఏంటి ఏంటి చైతు చూస్తూ కూర్చుంటున్నావు, అసలు ఎందుకు నన్ను కొడుతోంది అని చెప్పని అనేసరికి, ఇక ఎందుకు కొడుతోందా, మా అన్నయ్యకి ఈ పరిస్థితి తీసుకొచ్చినందుకు కొడుతోంది, మా అన్నయ్యని అలా మంచం మీద పడేసినందుకు కొడుతోంది, యాక్సిడెంట్ జరిగేలా చేసినందుకు కొడుతోంది అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక జీవన. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.